శ్రీ చెంగాలమ్మ తల్లి పరమేశ్వరి జ్యోతిష్యాలయం, సూళ్లూరుపేట. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందియున్నారా? నాగసాధు ఆదివాసుల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన గురూజీ సంజీవరాజు గారు. సెల్ 9989864147. వీరు ఉన్నది ఉన్నట్టు చెబుతారు. వీరు చెప్పలేని విషయం, బాగుచేయని సమస్య లేదు. ఇప్పటి వరకు వేలాది మంది ఈ గురువుగారిని కలిసి వారి సమస్యలకు పరిష్కారం పొంది ప్రశాంతంగా జీవిస్తున్నారు. మీ సమస్యలైన విద్య, ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం, సంతానం, రాజకీయం, ప్రేమ, పెళ్లి సమస్యలు, అత్తాకోడళ్ల సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా శాశ్వత పరిష్కారం చేయబడును. నరదిష్టి తగిలిన వారికి, చెడుగ్రహ ప్రయోగాలకు గురైన వారికి అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడును. ఏ సమస్యకైనా అంజనం వేసి చూసి చెప్పటం మా ప్రత్యేకత. ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. అన్ని కులమతాల వారికి ప్రతిరోజు జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మా అడ్రస్ శ్రీ చెంగాలమ్మ తల్లి పరమేశ్వరి జ్యోతిష్యాలయం, కచేరీ వీధి, కూరగాయల మార్కెట్ ప్రక్కన, సూళ్లూరుపేట. సర్వే జనా సుఖినో భవంతు.
సూళ్లూరుపేట పట్టణ మరియు పరిసర ప్రాంతాలు నానాటికి పారిశ్రామికంగా వృద్ధి చెందుతుండటంతో జనాభా పెరుగుదల కూడా గత 10 సంవత్సరాల క్రితంతో పోలిస్తే దాదాపు రెట్టింపైందనే చెప్పాలి. ఈ క్రమంలోనూ సూళ్లూరుపేట పట్టణానికి డంపింగ్ యార్డు ఒక ప్రధాన సమస్యగా మారింది. పట్టణ నడిబొడ్డులో గత 15 సంవత్సరాల పైబడి కాళంగి నది ప్రక్కనే ఉన్నటువంటి డంపింగ్ యార్డు వల్ల నదీ ప్రవాహం కలుషితమవడమే కాకుండా చెత్త నుండి వెదజల్లే కాలుష్యం కూడా పట్టణానికి శాపంగా మారింది. ఈ క్రమంలోనే సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ సహకారంతో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య కృషితో సూళ్లూరుపేట పట్టణ ప్రజల కొరకు పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొన్నెంబట్టు గ్రామ పంచాయతీ నందు 12.5 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని డంపింగ్ యార్డు కొరకు రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ వారికి గత నెలలో అప్పగించడం జరిగింది. దీనిలో భాగంగా వెలువడ్డ జిల్లా కలెక్టర్ ఉత్తర్వులను ఆర్డీఓ కిరణ్మయి చేతుల మీదుగా మున్సిపల్ కమిషనర్ చిన్నయ్యకు అందజేశారు. అయితే ఇక్కడే అసలు సమస్య ప్రారంభమైంది. కొన్నెంబట్టు గ్రామ పంచాయతీకి దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డు కొరకు కేటాయించబడ్డ ఈ స్థలం నందు చెత్తను డంపింగ్ చేయడానికి వీలు లేదని గ్రామస్తులు కలెక్టర్కు మరియు ఎమ్మెల్యేకు వినతి పత్రాలను అందజేశారు. దీనిలో భాగంగా ఎమ్మెల్యే తన వద్దకు వచ్చిన గ్రామస్తులతో తాను డంపింగ్ యార్డుకు కేటాయించిన స్థలానికి వచ్చి పరిశీలిస్తానని వారికి హామీ ఇచ్చి తదనుగుణంగా శనివారం నాడు ఆ స్థలానికి అధికారులతో కలిసి వెళ్లారు. ఎమ్మెల్యే సంబంధిత స్థలానికి రావడంతో గ్రామస్తులందరూ ఒక్కసారిగా తమ ప్రాంతంలో డంపింగ్ యార్డు పెట్టడానికి వీలు లేదంటూ నినాదాలు చేశారు. దీంతో ఎమ్మెల్యే మరియు రెవెన్యూ శాఖ అధికారులు గ్రామస్తులకు నచ్చజెప్పి డంపింగ్ యార్డుకు ఆ ప్రాంతంలో స్థలాన్ని కేటాయించిన విధానాన్ని వారికి తెలియజేశారు. అయినా కూడా గ్రామస్తులు తమ పంచాయతీ పరిధిలో చెత్తను వేయడానికి వీలు లేదంటూ ఒకవేళ డంపింగ్ యార్డ్ను ఇక్కడ ఏర్పాటు చేస్తే త్రాగునీటి వసతికి ఇబ్బంది తలెత్తుతుందని ఎమ్మెల్యేకు తెలియజేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గ్రామస్తులతో మాట్లాడుతూ ప్రభుత్వ స్థలంలోనే డంపింగ్ యార్డ్ను ఏర్పాటు చేస్తున్నామని, దానికి అనుగుణంగానే గ్రామ పంచాయతీ సర్పంచ్ ద్వారా తీర్మానం చేయడం జరిగిందని, గ్రామస్తులు ఎవరికైనా ఇంకా అనుమానాలు ఉన్నచో అధికారులచే మరలా ఈ ప్రాంతాన్ని రీసర్వే చేయిస్తా అని ఆమె గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఓ ప్రక్క సూళ్లూరుపేట పట్టణాన్ని కాలుష్యపరంగా అపరిశుభ్రం చేస్తున్న ఈ డంపింగ్ యార్డు పట్టణానికి దూరంగా వెళ్ళిపోతుందన్న ఆనందంలో పట్టణ ప్రజలు ఉంటే, తమ ప్రాంతంలో డంపింగ్ యార్డును ఏర్పాటు చేస్తే ఊరుకోమని కొన్నెంబట్టు గ్రామ పంచాయతీ ప్రజలు ఆందోళన బాట పట్టడం నిజంగా దురదృష్టకరం. దీంతో ఈ సమస్య కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్న చందాన తయారైంది. మరి అధికారులు ఈ సమస్యకు ఏ విధంగా ముగింపు పలుకుతారో వేచి చూడాలి.
ఎవరైనా మీ తరఫున ఎవరైనా మాట్లాడితే ఒకళ్ళ మాట అందరూ మాట్లాడినా అర్థం కాదు. ఎవరన్నా మాట్లాడగలిగే వాళ్ళు ఉంటే వాళ్ళు విషయం చెప్పాలనుకుంటే చెప్పండి, చెప్పగలిగే వాళ్ళు.
మీటింగ్ ఉంది కానీ నేను ఎందుకు వచ్చానంటే మీ సమస్య తీర్చాలని వచ్చా ఇక్కడికి. అవునా? కాబట్టి కాసేపు ఉండండి, అధికారులు నేను అడుగుతున్నాను, అధికారులు ఏం సమాధానం చెప్తారో మీతో పాటు నేను కూడా వింటా. ఓకేనా? ఆగండి.
అమ్మా, సూళ్లూరుపేటలో అంతకుముందు డంపింగ్ యార్డ్ జరుగుతున్నది. ఏదో కొన్ని 2 దశాబ్దాలు పైగా జరుగుతూ ఉంటే అక్కడ ఆ వాటర్ పోయేది పై చెరువులకి. ప్రభుత్వ భూమి ఎక్కడైతే
బఫర్ జోన్ అవన్నీ వాళ్ళకి అర్థం కాదు. మా అక్కడ 2 ఎకరాల వరకే మనకు అక్కడ డంపింగ్, మీరు అందరూ చూసుంటారు, చెత్త అంతా కూడా రోడ్డు మీదకి వచ్చేస్తుండింది. అంత చెత్త 25 సంవత్సరాలుగా అది పేరుకుపోయి ఉండింది. ఆ పేరుకుపోయిన దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జనాలకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి, పైగా అది 2 ఎకరాల పొలం, 2 ఎకరాల సైట్లోనే అది పక్కనే చెరువు ఉంది. ఆ చెరువులో నుంచి నీళ్లు సూళ్లూరుపేట టౌన్కి అంతా కూడా పోతుంది.
కాళంగి నది
సో ఆ 2 ఎకరాలు సరిపోవట్లేదు కాబట్టి ఏదైనా డంపింగ్ యార్డ్ అంతా కూడా ఈరోజు రీసైక్లింగ్ చేసి మీరు అందరు చూసుంటారు, అదంతా పొడి పొడిగా అయిపోయింది.
అంటే తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా చేసి సైక్లింగ్ చేసి దాన్ని వేరే రైతులకు కానీ ఫ్యాక్టరీస్కి కానీ పంపిస్తారన్నమాట.
అదంతా ఒక ఇప్పుడు మీకు అది చెత్తగా కనిపించట్లా, పొడి చేసేస్తున్నారు బాగా.
మేడం దయచేసి సరే మేడం, అది వద్దు మేడం.
అట్లా
ఈ మా ఏరియాలో అది వద్దు. ఎక్కడైనా పెట్టండి.
సూళ్లూరుపేట మండలంలో ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఖాళీ భూమి ఉంటే ఐడెంటిఫై చేయమని చెప్పింది గతంలో ఉండే తహసీల్దార్ని.
అది కూడా ఇళ్ళకి ఎంత దూరం ఉంటుందో చెప్పండి.
ఇళ్లకి ఎంత దూరంలో అంటే ఇళ్లకి సమీప దగ్గరలో లేకుండా ఇప్పుడు టౌన్లో ఉంది, కొట్టపాలెం దగ్గరలో కదా ఉండేది. ఇప్పుడు ఉండే డంపింగ్ యార్డ్ 100 మీటర్స్లో ఉంది. ఈ నివాస ప్రాంతాలు కొద్దిగా దూర ప్రాంతంలో ఉండేది. ప్రభుత్వ భూమిని ఐడెంటిఫై చేయమంటే గతంలో ఉన్న తహసీల్దార్ ఐడెంటిఫై చేసి రిపోర్ట్ పంపించాడు. అంటే ఇది ఖాళీగా ఉందని. సర్వే నెంబర్ 131 ఇది 12 ఎకరాల 30 సెంట్లు ఉండింది. ఒక్క ఎకరా మటుకు జగనన్న లేఅవుట్లకు ఎదుకో ఇచ్చినారు.
ఇదిగో సార్, ముందు సార్, ఇదే సార్, అదే సార్, అదే ముందుందా సార్.
ఇచ్చారు. ఒక్క ఎకరా ఇంకా ఖాళీగా ఉంది. 10 ఎకరాలు మాత్రమే ప్రపోజల్ పంపించారు. ప్రపోజల్ పంపించిన తర్వాత జిల్లా అధికారులు దీన్ని పరిశీలించి దీన్ని ఒక మున్సిపాలిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు. అప్పుడు మేము వచ్చిన తర్వాత చూసాం. చూసి మా సర్వేర్లు వీళ్ళంతా ఐడెంటిఫై చేసి స్కెచ్లు ఇచ్చి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసాం యాజ్ ఏ తహసీల్దార్గా. అంటే ఖాళీగా ఉంది కాబట్టి, ఇది ప్రభుత్వ భూమి కాబట్టి అప్పుడు హ్యాండ్ ఓవర్ చేసాం.
సైట్కి దూరం ఆడుంది,
పడవర పక్క ఉంది చెరువు.
చెరువులో సైట్ పెట్టుకొని
చెరువు పడమర పక్క ఉంది. 12 ఎకరాల ల్యాండ్ ఎక్కడ సార్ ఇది?
చెరువుకి ల్యాండ్కి ఎంత దూరంలో ఉంది?
చెరువు ఇది. ల్యాండ్ ఇది 12 ఎకరాలు. ఇక్కడ 12 ఎకరాలు. జగనన్న ఫ్లాట్లు ఇచ్చింది ఎక్కడ సార్?
కలెక్టర్ గారు ఓకే చేశారు. నాకెందుకులే అని నేను కామ్గా ఉండలేదు. మీరు నాకు వచ్చి అడిగారు కాబట్టి ఆ సమస్య గురించి మాట్లాడడానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. అవునా?
ఎస్ మ్యామ్, దానికి మేము అప్రిషియేట్ చేస్తున్నాం నిజంగానే.
కాబట్టి మీరు చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి.
Welcome, most welcome.
ఇప్పుడు ఈరోజు నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా నేను ఏం చెప్పానంటే, నేను వచ్చి సైట్ చూస్తాను, మీ ప్రాబ్లమ్స్ నేను వింటాను, ఒకవేళ నిజంగా మీకు ఇబ్బంది కలిగేలాగుంటే నేను దాన్ని మారుస్తానని మీ అందరికీ కూడా నిన్న ఎవరు వచ్చారో వాళ్ళకి చెప్పాను. ఈరోజు ఇంకా నేను సైట్ చూడలా, మీరు అప్పుడే అబ్జెక్షన్స్ మొదలు పెట్టేశారు. నేనేమంటానంటే ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు మీ మీద ఎలాంటి కక్ష లేదు, మాకు కానీ అధికారులకు కానీ ఎలాంటి కక్ష లేదు, కొన్నెంబట్టు వాళ్ళ మీద మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఒకటే మాకు. అన్నిటి కోసం మనం అన్నీ చేస్తున్నాం, అభివృద్ధి పనులు కానీ లేకపోతే సంక్షేమం కానీ అందరికీ కూడా ఈరోజు మీ ప్రజల క్షేమం కోసమే మనం చేస్తున్నాం. ఈరోజు కొన్నెంబట్టు దగ్గర మనం డంప్ యార్డ్ ఎందుకు చేస్తున్నామంటే ఇళ్ళకి దూరంగా ఉందని, చెరువుకు దూరంగా ఉందని. నేను ఈరోజు
చెరువు దూరంగా లేదు మేడం, చెరువులోనే పెట్టారు. అదే మేడం, చెరువు దూరంగా అంటే అక్కడ
Okay okay madam, okay okay
నన్ను చూడనివ్వలా.
okay madam,
ఇప్పుడు చెరువు ఎక్కడుందో
okay okay
ఇదే మేడం ఇదే.
నిమిషం అండి, ఆ చెరువుకి ఎంత దూరంలో మనం డంప్ యార్డ్ కడుతున్నామో, కాంపౌండ్ వాళ్ళు ఎక్కడ వస్తుందో ఫస్ట్ నన్ను చూడనివ్వండి, తర్వాత నేను మీకు రిపోర్ట్ ఇస్తాను.
okay okay.
మీరు ఆలోపే అరిస్తే నేను ఏం చూడకుండా నేను చెప్పలేను కదా. నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి కూడా నేను ఏం చెప్పానమ్మా, ఒకసారి చూసి చెరువుకి దగ్గరగా లేకుండా మీకు ఇబ్బంది లేకుండా ఉంటేనే మనం అక్కడ పెడదామని చెప్పాను. అధికారులను కూడా అందుకే తీసుకొచ్చాను.
ఇదే మేడం సైట్ అంతా చూడండి ఒకసారి మేడం.
నాకు కాస్త టైం ఇవ్వండి, నేను ఒకసారి చూస్తాను.
సైడ్ లేండి మీరు.
ఇప్పుడు ప్రభుత్వం, ఒక నిమిషం అమ్మా, మీరనే చూపించింది, నేను ఒక నిమిషం ఆగండి. మనకు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా గత 5 సంవత్సరాలు మనకేం రోడ్లు కానీ ఇలా లేకపోతే మీకు మీరు మంచిగా ఉన్నారా లేదా చూసుకున్న ఎమ్మెల్యే మీ దగ్గర లేరు. కాబట్టి ఈరోజు నన్ను గెలిపించారు. గెలిచిన దగ్గర నుంచి కూడా మనం మీకు ప్రజలకు అన్యాయం జరగకుండా ఉండడానికి ఈరోజు మనం అక్కడ డంపింగ్ యార్డ్ని అక్కడి నుంచి రీసైక్లింగ్ చేసి తీసింది. లేకపోతే మేము కూడా గత ప్రభుత్వం అలాగ ఉండుంటే మేము కూడా వదిలేసి ఉంటాం. ఇప్పుడు మీతో ఈ గొడవలన్నీ ఉండేవి కాదు. మనం ఏమనుకుంటున్నాం అంటే ప్రజలకు మంచి చేయాలనే అనుకుంటున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మీకు రోడ్లు వేస్తున్నారన్నా లేకపోతే ఏదన్నా మీకు హౌస్ సైట్స్ అన్నీ కూడా మన నియోజకవర్గంలో పెళ్లకూరు మండలంలో 2 ఎకరాలు చూస్తున్నాం, మా ఓజిల్ మండలంలో 3 ఎకరాలు చూస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చూసామంటే గవర్నమెంట్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో మనం చూసి ఎవరికైతే ఇప్పుడు ముసలోళ్ళకి ఇల్లులు ఇచ్చున్నారు, వాళ్ళ కొడుకులకి పెళ్ళయ్యి వాళ్ళకి ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. నేను వచ్చినప్పుడు మీరు ఏ పల్లెకి వెళ్ళినా అదే చెప్తారు. కాబట్టి వాళ్ళందరికీ హౌస్ సైట్స్ ఇవ్వడానికి మనం అన్నీ కూడా గవర్నమెంట్ స్థలాలు అన్నీ చూస్తున్నాం. ఇది కూడా దాంట్లో ఒక భాగం లాగే మనం చెత్తని ఎక్కడైతే ఇళ్లకు దూరంగా ఉన్నాయో ఆ సైట్స్ని వీళ్ళు ఐడెంటిఫై చేసి ఆ గ్రామ తీర్మానం తీసుకొని వాళ్ళు ఒక ఇప్పుడు ఇక్కడ కొన్నెంబట్లో మనం చెప్పింది వచ్చి ఇక్కడెక్కడ చుట్టుపక్కల ఇల్లు లేవని మనకు ఇప్పుడు మీరు అడిగిన జగనన్న కాలనీలో 15 మందికి ఇచ్చున్నారంట. అది ఎవరు కూడా ఇంకా ఇల్లు కట్టుకోవాలి. మీకు ఎలాంటి అన్యాయం జరగదు. అక్కడ నుంచి మేము మీకు వేరే సైట్ ఇచ్చి మీకు ఇల్లు కట్టించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది.
మేడం, మేడం, మీరు ఆ సైట్ నట్టే ఉంచేసి మీరు డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేయండి.
ఇప్పుడు మీరు వాటర్ అడిగారు.
సైట్కి ఇచ్చుకోండి మేడం, మేము మీకు కోఆపరేట్ చేస్తాం, సైట్కి ఇచ్చుకోండి.
ఇల్లు మీరు ఇదే నేలను కావాలంటే మీరు.
ఇక్కడ ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా సర్వే ఎలా సర్వే చేస్తారో మాకు తెలియదు సార్.
అన్ని అందరికి చెప్పి కాదు కదన్నా చేసేది.
మీరు ఒక ఎడ్యుకేటెడ్గా చెప్పండి.
ఇది చెరువు, ఇది మ్యాప్, చెరువు ఇక్కడ ఉంది, అలొకేటెడ్ ల్యాండ్ ఇక్కడ ఉంది. ఎంఆర్ఓ గారు ఏం చెప్తున్నారు? ఇది చెరువు కాదు, ఇది తవ్వేసిన చెరువులా కనిపిస్తుంది అంటున్నారు. ఇదంతా చెరువులో కలిపేసిన
కట్టి ఈ డంపింగ్ యార్డ్.